మరి కాసేపట్లో అయితే కాళేశ్వరం కమిషన్ ముందు kcr విచారణ అనేది స్టార్ట్ కాబోతోంది. ఇప్పటికే బీఆర్కే భవన్ కు చేరుకున్నారు మాజీ సీఎం kcr. సో దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, kcr రాజకీయ జీవితంలో మొట్టమొదటిసారిగా విచారణకు హాజరు కాబోతున్నారు. సో ఎలా ఉండబోతుంది విచారణ? మరి కాసేపట్లో ప్రారంభం కాబోతోంది. అప్డేట్స్ ఏంటి రాజు, చెప్పండి.
రైట్ శాలిని, kcr మరికాసేపట్లోనే బీఆర్కే భవన్ కు చేరుకున్నారు. కాళేశ్వరం కమిషన్ ఎదుట కూడా హాజరు కాబోతా ఉన్నారు. పూర్తి స్థాయిలో సమగ్రంగా కాళేశ్వరం ప్రాజెక్టు ఎందుకు కట్టవలసి వచ్చింది, తెలంగాణ ఆవిర్భావమే నీళ్లు, నిధులు, నియామకాల సాధన కోసం జరిగినటువంటి సుదీర్ఘ పోరాటం పంతొమ్మిది వందల అరవై అరవై తొమ్మిది ఉద్యమం కావచ్చు, ఇప్పుడు మలిదశ ఉద్యమం కావచ్చు, స్వరాష్ట్ర కాంక్ష తర్వాత ఏమేం సాధించుకున్నామంటే చెప్పుకోవడానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు వలసలు వెళ్లకుండా ఉండేందుకు, ఇక్కడ రాష్ట్ర రైతాంగం సస్యశ్యామలంగా ఉండేందుకు కట్టినటువంటి ప్రాజెక్టుగా పదే పదే kcr ఈ యొక్క ప్రాజెక్టును చూపించారు. ప్రధానంగా అదే ఉద్దేశంతో ఈ ప్రాజెక్టును కట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే పూర్తి స్థాయిలో కూడా ప్రాజెక్టు గతంలో ఉమ్మడి రాష్ట్రంలో అటు చేవెళ్ళ ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టుకు పూర్తి స్థాయిలో శంకుస్థాపన జరిగినప్పటికీ కూడా ఒక రెండు వేల ఏడు నుంచి పద్నాలుగు వరకు ఈ యొక్క వివిధ రాష్ట్రాల్లో, అటు సెంట్రల్లో కావచ్చు, మహారాష్ట్రలో కావచ్చు, అదేవిధంగా ఉమ్మడి రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అయినప్పటికీ కూడా తెలంగాణలో కీలకమైనటువంటి ప్రాజెక్టులో నిర్మాణంలో కావచ్చు, దాంతో పాటుగానే ఆ తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి నీళ్లు ఇచ్చేటటువంటి ప్రాజెక్టులు శంకుస్థాపన చేసినప్పటికీ పూర్తి స్థాయిలో ఇవ్వలేకపోయింది. ఆ అంశాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి డిజైనింగ్ చేయవలసి వచ్చిందని మాజీ సీఎం kcr అప్పుడు గతంలో ముఖ్యమంత్రి హోదాలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. అందులో జరిగినటువంటి ప్రతి ఒక్క నిర్ణయం కావచ్చు, ప్రాజెక్టు కట్టడానికి బిఫోర్ గా తీసుకున్నటువంటి ప్రతి ఒక్క నిర్ణయం కావచ్చు, తుమ్మిడిహెట్టి వద్ద ప్రాజెక్టు నిర్మిస్తే గనక అక్కడ నీటి లభ్యత లేదని సెంట్రల్ వాటర్ కమిషన్ చెప్పిన నేపథ్యంలో అటువంటి నివేదికలను బేస్ చేసుకొని హై పవర్ కమిటీ కమిషన్లు కమిటీలను కమిటీలు ఇచ్చినటువంటి నివేదికలు బేస్ చేసుకొని ఈ యొక్క రీడిజైన్ చేశామనేది కూడా నిన్నటికి నిన్న ఈ నెల తొమ్మిదవ తేదీన హరీష్ రావు విచారణ కమిషన్ ఎదుట హాజరైన సందర్భంలో చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. దాంతో పాటుగానే ఇప్పటి వరకు ఎన్ని టీఎంసీల నీటిని స్టోరేజ్ చేశారు, ఆ లిఫ్ట్ ఇరిగేషన్ చేశారు అనేటటువంటి అంశానికి సంబంధించి క్షుణ్ణమైనటువంటి ప్రశ్నలను ఈ యొక్క కమిషన్ హరీష్ రావు ముందు పెట్టింది. అటువంటి ప్రశ్నలే kcr ముందు కూడా ఉంచేటటువంటి అవకాశం ఉంది. అందుకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో హరీష్ రావుకు సంధించినటువంటి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో పిన్ టు పిన్ ఆ kcr కు వివరించడం జరిగింది. kcr ఆ ఈ యొక్క మొదటి నుంచి చివరి వరకు ప్రాజెక్టు పూర్తయ్యేంత వరకు ఆ ఆ ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా నీళ్ళు ఇచ్చినటువంటి ప్రతి ఎకరా kcr కు అవగాహన ఉంది కాబట్టి మొదటి నుంచి ఆ కేబినెట్ సబ్ కమిటీ కంటే ముందుగా ఏం జరిగింది, ఈ యొక్క ఆ ప్రభుత్వం ఎందుకు నిర్ణయం కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించ తలపెట్టినటువంటి నిర్ణయం తీసుకోవాల్సింది. ఆ తర్వాత కేబినెట్ సబ్ కమిటీని వేయడం జరిగింది. ఆ కేబినెట్ సబ్ కమిటీలో ఉన్నటువంటి నిష్ణా నిష్ణార్థులతోనే వ్యవసాయ రంగానికి అటు నీటిపారుదల రంగానికి సంబంధించినటువంటి శాఖలు నిర్వహిస్తున్నటువంటి మంత్రులతో అప్పటి మంత్రులతో ఆ కమిటీని సబ్ కమిటీని వేసినప్పటికీ ఆ తర్వాత సబ్ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ కావచ్చు, ఆ ఇరిగేషన్ అధికారులు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ కావచ్చు, టెక్నికల్ అంశాలు కావచ్చు, వీటన్నిటినీ కూడా బేస్ చేసుకొని ఆ ప్రాజెక్టులో రీడిజైన్ చేయవలసి వచ్చింది అనేది కూడా పదే పదే చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దాంతో పాటుగానే ఆ మొదట తుమ్మిడిహెట్టి వద్ద ఆ ఇక్కడి రాష్ట్ర ప్రభుత్వాలు కట్టదలిచినటువంటి ప్రాజెక్టుకు ఎక్కువ హైట్ ఉందంటూ కూడా అటు మహారాష్ట్ర పెద్ద ఎత్తున అబ్జెక్షన్ తెలిపిన నేపథ్యంలో పలు సందర్భాలు చర్చలు చర్చోపచర్చలు చేసినప్పటికీ కుదరకపోవడంతో ఈ యొక్క రీడిజైన్ చేశామనేది కూడా మాజీ మంత్రి హరీష్ రావు పదే పదే చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇటువంటి అంశాలన్నింటినీ కూడా ఇవాళ కాళేశ్వరం కమిషన్ ఎదుట క్షుణ్ణమైన ఆ క్షుణ్ణంగా సంపూర్ణమైనటువంటి అవగాహన ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి kcr కాళేశ్వరం కమిషన్ కు వివరించేటటువంటి ఛాన్సెస్ అయితే కనిపిస్తా ఉంది. దాదాపు రెండు గంటల పాటు ఈ యొక్క విచారణ కొనసాగేటటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. క్లియర్ గా ఆ యొక్క విచారణ హాల్లో కేవలం దాదాపు నలభై మంది మాత్రమే ఉంటారు. దాదాపు ఒక ఇరవై మంది మీడియా ప్రతినిధులు, మరోవైపు kcr వెంట kcr తో పాటు kcr వెంట వచ్చినటువంటి ప్రజాప్రతినిధులు, వారి వ్యక్తిగత సిబ్బంది, ఓవరాల్ వారో ఇరవై మంది వీరో ఇరవై మంది కమిషన్ సభ్యులు ఉంటారు. ఒక కమిషన్ అటు చైర్మన్ అడిగినటువంటి ప్రశ్నలు అటు డిస్ప్లే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతాయి, వాటికి క్షుణ్ణంగా సమాధానం ఇస్తారు. ఆ తర్వాత అఫిడవిట్ పైన నమోదు చేయడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు పూర్తి స్థాయిలో కూడా విచారణ జరుగుతున్నటువంటి స్టెప్ బై స్టెప్ ఈ యొక్క పద్ధతుల్లో ఈ యొక్క విచారణ కొనసాగబోతా ఉంది. ఎటువంటి ప్రశ్నలు సంధిస్తారు ఏంటి అనేది కూడా పూర్తి స్థాయిలో కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఆ ఎందుకు కింద మూడు బ్యారేజీలు నిర్మించవలసి వచ్చింది, ఆ తర్వాత పదిహేను రిజర్వాయర్లు ఎందుకు నిర్మించవలసి వచ్చింది, ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాలకు నీటి కాలువలు కావచ్చు, ఇతర నీటి లభ్యత లేకపోవడం ప్రధాన ఉద్దేశంతో నిర్మించ తలపెట్టినటువంటి ప్రాజెక్టులు కావచ్చు, అందులో ఆ యొక్క రిజర్వాయర్లో అతిపెద్దదైనటువంటి మల్లన్న సాగర్ యాభై టీఎంసీల నీటి నిల్వను చేసుకునేటటువంటి స్టోరేజ్ కలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి అంత పెద్దటి రిజర్వాయర్స్ కూడా నిర్మించడం జరిగింది. ఓవరాల్ గా ఇటువంటి అంశాలన్నిటికి సంబంధించి కాళేశ్వరం అంటే కుంగిపోయినటువంటి రెండు పిల్లర్స్ మాత్రమే కాదు, ఉన్నటువంటి కింద ఉన్నటువంటి ఎన్ని ఎకరాలకు నీరు అందిస్తున్నాం, దాంతో పాటుగా అందులో ఉన్నటువంటి బరాజులు ఎన్ని, దాంతో పాటుగానే ఆ బ్యారేజీల మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీల నిర్వహణ కావచ్చు, ఆ ఆయా ప్రాంతాల్లో అంటే వర్షాకాలంలో కొంత సంపూర్ణమైనటువంటి వర్షాలు లేకపోతే గనక ఎత్తిపోతల ద్వారా ఏ విధంగా పైన ఉన్నటువంటి భూభాగానికి నీరు అందించడం కావచ్చు, ఇటువంటి అన్ని అంశాలను కూడా పూర్తి స్థాయిలో కమిషన్కు వివరించేందుకు kcr రెండు రోజుల నుంచి సన్నద్ధమై పూర్తి స్థాయిలో మరోసారి పూర్తి స్థాయిలో ఆయనకు అవగాహన ఉన్నప్పటికీ కూడా పిన్ టు పిన్ స్టడీ చేసిన అనంతరం ఈ యొక్క కమిషన్ ముందుకు హాజరయ్యారు. ఈ యొక్క కమిషన్ విచారణ మరి కాసేపట్లోనే ప్రారంభమవుతా ఉంది. పూర్తి స్థాయిలో కూడా ఈ కమిషన్ హాల్ ఏదైతే ఉందో ఆ హాల్లోకి హాల్లోకి వెళ్ళేటటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, మీడియా ప్రతినిధులు కావచ్చు, ఆ వ్యక్తిగత భద్రతా సిబ్బంది అయినా పూర్తి స్థాయిలో అక్కడ ఫోన్స్ సబ్మిట్ చేసి ఎటువంటి నాయిస్ చేయకుండా ఉండే విధంగా అక్కడ స్టిక్స్ ఏర్పాట్లు చేశారు. ఆ ఫోన్లు కూడా సబ్మిట్ చేసి లోపల విచారణ హాల్లోకి వెళ్ళవలసి ఉంటుంది. కింద కార్యకర్తలు కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ చేయకుండా వారి నినాదాలు కావచ్చు, ఇతర ఇబ్బందులు తలెత్తకుండా కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఎన్ని నిధులు ఉపయోగించారు, ఆ కార్పొరేషన్ ఎందుకు ఏర్పాటు చేయవలసి వచ్చింది, ఆ కార్పొరేషన్ తెచ్చినటువంటి లోన్స్ కు రీపేమెంట్ ఏ విధంగా చేస్తారు, ఆ అప్పుడు ఇచ్చినటువంటి హై పవర్ కమిషన్ నివేదికకు పూర్తి స్థాయిలో పవర్ ఇచ్చారా, ఆ ఎందుకు అటువంటి నిర్ణయం తీసుకుంది, టెక్నికల్ అంశాల్లో ప్రభుత్వ భాగస్వామ్యం ఎంత, ఆ సీఎం హోదాలో ఉన్నటువంటి kcr అప్పుడు మాజీ ముఖ్యమంత్రి kcr బాధ్యత ఎంత ఉంది, అందులో ఆయన నిర్ణయం ఎంత మేరకు ఇంప్లిమెంట్ చేశారు, ఆ ఇంజనీర్లు ఇచ్చినటువంటి సూచనలు ఏంటి ఆ అనేటటువంటిది పూర్తి స్థాయిలో కూడా క్రాస్ ఎగ్జామినేషన్ చేయనున్నారు. నూట పద్నాలుగు మంది ఇప్పటి వరకు విచారణకు అటెండ్ అయ్యారు. నూట పదిహేనవ వ్యక్తిగా మాజీ ముఖ్యమంత్రి kcr ఇవాళ అటెండ్ కాబోతా ఉన్నారు. కాబట్టి వారు ఇచ్చినటువంటి వివరాలు, వాగ్మూలాలు పూర్తి స్థాయిలో సమీక్షిస్తారు. kcr ఇచ్చినటువంటి వివరాలు సమాధానాలతో సరిపోలు సరిపోలుతున్నాయా లేదా అనేది కూడా పూర్తి స్థాయిలో అనంతరం ఈ యొక్క విచారణ అనంతరం ఎంక్వైరీ చేసుకునేటటువంటి అవకాశం ఉంది.
Right
ఈ యొక్క ఆ విచారణ సందర్భంలో అటు కమిషన్ సంధించేటటువంటి కీలకమైనటువంటి ప్రశ్నలకు kcr ఏ విధంగా సమాధానం చెప్తారనేది కూడా రాజకీయంగా ఉత్కంఠ కొనసాగుతున్న నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర చరిత్రలోనే మొదటిసారి ఒక మాజీ ముఖ్యమంత్రి ఒక కమిషన్ ముందు అటెండ్ కాబోతా ఉన్నారు. ఇదొక రాజ రాష్ట్ర రాజకీయాల్లో కీలకమైనటువంటి అంశంగా చూడాల్సి.
right thank you Raju.